ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. ఇక్కడ మంచి బిగ్ సైజ్ ఉన్న కోడలు ఉన్నాయి. ఎన్ని పళ్ళు ఇవి? రెండు నాలుగు నాలుగా? ఎంత రేటు? 260. అమ్మ, సంతలో ఇదే రేటు, ఇదే ఎక్కువ రేటా సంత మొత్తంలో? బాగోతా పని? గాడ నిలబడిపో నువ్వు అంతా.
మంచిగా
అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు, 85,000 అడుగుతుంటున్నారు.
దాన్ని ఒక్కదాన్ని 85,000 అడుగుతున్నారా? మీరెంతలు ఉన్నారు మరి?
లక్ష కట్టుకొని, లక్ష కట్టుకొని అంటున్నాను.
లక్ష కట్టుకో అంటున్నారు. ఏం పేరు? కృష్ణయ్య గౌడ్, చెల్మిల్ల, పెబ్బేరు, వనపర్తి జిల్లా వాళ్ళవి. నెంబర్ చెప్పు.
63 00 10 43 18.
6300104318. ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే రెండు నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయంట. మీకు నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్.